ఏమిటయ్యా గంగరాజు అనేది? వాడేదో ఎదవ పని చేశాడని మనం కూడా చేయాలంటావా?
చెయ్యకపోతే మనమందరం ఎదవల్లా మిగిలిపోతామంటే. అసలు ఆయన మీతో ఏమన్నాడు? నా కూతుర్ని ఇక్కడ ఇడిచెళ్తున్నాను, నన్ను గెలిపించండి, గెలిచిన వెంటనే ఈ ఊరిని ఉద్ధరిస్తాను అన్నాడు కదా.
అవును అన్నాడు.
మరి ఇప్పుడు ఆడు గెలిచాడు, పైగా మంత్రి అయ్యాడు. కానీ ఏం చేస్తున్నాడు? మనూరు గురించి మాట్లాడటానికి వెళ్ళిన వాళ్ళని కనీసం పలకరించకపోగా పురుగులు చూసినట్టు చూస్తాడంటండి. మరి ఆడికి బుద్ధి చెప్పాలా వద్దా?
ఆ మాట నేను కాదంటలేదయ్యా, కానీ వాడిని ఏం చేయాలన్నదే నాకు అర్థం కావటం లేదు.
ఎందులో అర్థం కాకపోవడానికి ఏముందండి? మీకు గుర్తుందో లేదో, ఆడు మీతో ఇంకో కూత కూడా కూర్చాడు. ఆడన్న మాట నిలబెట్టుకోలేకపోతే ఆడి కూతుర్ని ఏం చేసినా పర్వాలేదు అన్నాడు కదా. ఇప్పుడు ఆ అమ్మాయికి నున్నగా గుండు కొట్టించి సున్నపొట్లు పెట్టించి గాడి ఎక్కించి ఫోటోలు తీయించి దాన్ని పేపర్కి ఎక్కించామనుకోండి, దాంతో ఆడి పరువు బజారుకి ఎక్కుద్ది, ఇంకో పాలు తప్పుడు పనులు చేయకుండా ఉంటాడు.
కరెక్ట్, మా డాడీ ఐడియా అదృష్టం. వెంటనే ఫాలో అయిపోండి.
అర్థం లేకుండా మాట్లాడకండి. తండ్రి చేసిన తప్పులకి కూతురుకి అంత పెద్ద శిక్ష.
నిజమేనయ్యా గంగరాజు, పాపం ఆ అమ్మాయి ఏం తప్పు చేసింది?
ఆహా, అయితే ఏం చేయమంటావు బాబు? ఆవిడ గారికి బొట్టెట్టి పట్టుచీర కట్టి పల్లకి ఎక్కిచ్చి ఒహం ఒహం గడి బహం ఒహం అని ఊరేగించమంటావా? మాట్లాడంటాయా? అడే ఎర్రి పప్పం చేసి నన్ను ఒక్కనే కాదు, మిమ్మల్ని అందరినీ హోల్సేల్ గా ఈ ఊరు మొత్తాన్ని, ముఖ్యంగా ఈ రాయుడు గారిని.
అవునండి రాయుడు గారు, గంగరాజు అన్న దాంట్లో కూడా నిజం లేకపోలేదు.
ఈ చుట్టుపక్కల గ్రామాల్లో మీ మాటకున్న గౌరవం నిలబడాలంటే అంత పెద్ద శిక్ష కాకపోయినా మనం ఏదో రకంగా సర్వేశ్వరరావు గుణపాఠం చెప్పాలి.
ఇవాళ నన్ను ఆలోచించుకోనివ్వండి, నిర్ణయం రేపు తీసుకుందాం.
ఎవరిది?
రండమ్మాయి గారు.
ఎక్కడ దేవుడు?
హాయ్ బాబాయ్, నేను వచ్చేసాను.
ఓరి దేవుడు, నువ్వా? ఎప్పుడొచ్చావు? రాయుడు గారు
మరదే తాతయ్య లేకుండానే నేను పట్నం వచ్చేసానుగా.
తాతయ్య లేకుండానా? నువ్వు వచ్చినట్టు ఆయనకు తెలుసా?
తెలీదుగా.
అమ్మకి తెలుసా?
తెలీదుగా.
పోనీ ఊళ్ళో ఎవరికైనా తెలుసా?
తెలీదుగా.
నువ్వు పట్నం వచ్చాడు కనీసం నీకైనా తెలుసా?
ఏంటి ఏళకోళంగా ఉందా?
ఓన్ని దుంప తెగ, ఊళ్ళో వాళ్ళు ఎంత కంగారు పడతారు. నేను ఎడుతుంటే వేళకోళం శ్రీకాకుళం అంటావు
నీ నసాపు ముందు నాకు గది.
కదా కదెందుకు, ఇంట్లో ఉండొచ్చుగా.
నేను ఒక్కడనే కాదు, నాతో ఇంకొకళ్ళు వచ్చారు.
అమ్మాయి ఎవర్రా?
అది రహస్యం, తర్వాత చెప్తాను. ముందు గది.
అమ్మాయి ఎవరో చెప్పు, తర్వాతే గది.
కొట్టారంటే మొహం పచ్చడైపోద్ది, చెప్పకపోతే గది పవా.
అబ్బాబ్బా, అంత కోపం ఎందుకురా బాబు, రూమేగా ఇస్తా.
నాకు రూమ్ వద్దు, గదే కావాలి.
రూమ్ అంటే గది, గదంటే రూము, రెండు ఒకటే.
అవునా అమ్మాయి గారు, మన గది దొరికేసింది, లోపలికి వచ్చేయండి.
రండి రండి అమ్మాయి గారు. ఇందాక చెప్పానే చిన్నప్పుడు వాళ్ళ బామ్మ నగలు కొట్టేసి పట్నం వచ్చి హోటల్ పెట్టాడని. దొంగ బాబాయ్ అతనే ఇతను.
నమస్కారం అండి.
నమస్కారం అమ్మా. వాడు అన్ని జోకులు ఎత్తుంటాడు, అన్ని అబద్ధాలే.
అవును బాబాయ్, వాళ్ళంతా ఎవరు? ఆడ చేతుల్లో జాకెట్ గుడ్డలు ఉన్నాయేంటి? పిన్నేమైనా గుడ్డలు కొట్టు పెట్టిందా?
నోరు మీద మీ పిన్ని వరలక్ష్మి వ్రతం చేసుకుంటూ ఉంది.
వ్రతమా?
ఆ
దేవుడు, నువ్వెప్పుడొచ్చావు?
ఇప్పుడే పిన్ని. పిన్ని, అమ్మాయి గారు ఎవరని మాత్రం అడగద్దు, అది రహస్యం, తర్వాత చెప్తాను. ఏ అమ్మాయి గారు మా పిన్ని.
నమస్కారం అండి.
నమస్కారం. రామ్మా, బొట్టు పెట్టుకుని ప్రసాదం తీసుకుందు గాని.
రే షాకు, అబ్బా నీ షడన్ ఎంతకి ఎప్పుడో నా గుడ్డ తస్తారా.
ఎందుకు పిలిచావు? వాయ్?
నువ్వు పైకి వెళ్ళి ఐదో నెంబర్ రూము క్లీన్ చేసి ఉంచు, అందులో దేవుడు వాళ్ళు ఉంటారా.
మీరు చెప్పే మాటలు మేము నమ్మమండి. మీకు తెలియకుండా మీ ఇంట్లోంచి ఆ అమ్మాయిని ఆ దేవుడు తీసుకెళ్తాం అనేది అసంభవం. ఏమండే ఈ ముసుగుల గుద్దులాట ఎందుకు కానీ ఉన్నమాట చెప్పేస్తున్నా, మీరు ఆ సర్వేశ్వరరావు కుమ్మక్కయ్యారని మా అనుమానం.
రేయ్ గంగరాజు, ఏం మాట్లాడుతున్నావు?
ఏ
నువ్వు తెలిసే మాట్లాడుతున్నావా?
ప్రొవిజన్ ఎత్తేసారు కదా, మేమన్నా తాగి మాట్లాడుతున్నాం అనుకున్నావా బాబు? ఆ నిప్పు అన్న సంగతి మీకే కాదు మాకు కూడా తెలుసు. కానీ ఏం చేస్తాం, నిప్పు కూడా చదలబట్టే రోజులు ఇవి. పెద్ద పెద్దోళ్ళే పదవులు అడ్డం పెట్టుకుని పాపిష్టి పనులు చేస్తున్నారు. ఈయనొక్కడు ఏమైనా పైనుంచి లటక్కన ఊడిపడ్డాడా?
ఆగండి ఆగండి. దేవుడు తప్పు చేయడన్న నమ్మకం నాకుంది. వాడు ఏం చేసినా దాని వెనక న్యాయమైన కారణం ఉంటుంది. ఒకవేళ వాడే కనుక తప్పు చేసి ఉంటే అది నా తప్పు, నా పెంపకం తప్పు. అందుకే నిజం నిరూపణ అయ్యే వరకు నేను ఈ స్థానంలో కూర్చోను, ఏ తీర్పు ఇవ్వను. దయచేసి ఈ విషయంలో నా నిర్ణయానికి ఎప్పుడూ ఎదురు చెప్పదు.
దేవుడు, ఇక లెగుతావా?
లేచిపోదాం లేచిపోదాం, లేకపోతే దొంగ బాబాయ్ దిష్టి పెట్టినా పెట్టగలడు.
ఏయ్
ఊరికే అన్నానులే బాబాయ్.
ఏమండి, వాళ్ళిద్దరిని చూస్తుంటే సునీల్ శెట్టి శిల్పా శెట్టి లాగా లేరు.
బాలకృష్ణ రామకృష్ణ లాగా ఉన్నారు.
వాళ్ళ సంగతి నాకు తెలియదు గాని అమ్మాయిని చూస్తుంటే మాత్రం మన దేవుడి పక్కన దేవతలా ఉంది.
మాధవ గారు లేదేగా?
ఇదే.
మరి ఆపుతావేంటి?
అడ్డమైన లోపలికి వెళ్తా లేదు.
కొట్టానంటే మొహం పచ్చడైపోద్ది. నేనేం అడ్డమైన కాదు, దేవుణ్ణి. వెళ్ళి అమ్మాయి గారిని పిలు.
ఏంటి నువ్వు దేవుడివా? అమ్మాయి గారిని పిలవాలా? పొద్దునే కలిగాని తాగొచ్చావేంటి?
ఏంట్రా అన్నావు?
అయ్యా.
కమాన్ రండి.
అరే ఆయన ఇక్కడున్నాడేంటి?
ఎవరో?
అదే ఆ బట్టబుర్రాయన సర్వేశ్వరరావు గారు.
ఆయన ఇంట్లో ఆయన ఉండకపోతే మరి నువ్వు ఉంటావా? ఎల్లో ఎలవయ్యా,
ఆయన నాకు తెలుసు. అయ్యగారు, అయ్యగారు,
చెప్తున్నా నీ కాదు.
వదలమంటుంటే వదలమంటుంటే,
ఆగమంటుంటే, ఆగమంటుంటే.
ఆ విన్నావా?
మీరు పైన వెయిట్ చేయండి, నేను జాయిన్ అవుతాను. రై, మీరు లోపలికి వెళ్ళండి. ఏంటి దేవుడు ఎలా వచ్చావు?
ఏమిటి ఇలా వచ్చావని తాపిగా అడుగుతారేంటండి? మీరు చేసిన పని ఏమైనా బాగుందా?
దేవుడు ఏమిటి ఆవేశం? అసలు ఏం జరిగింది?
ఏం జరిగిందా? మీరు మాట నిలబెట్టుకోలేదన్న కోపంతో ఆ గడిశెట్టి గంగరాజాళ్ళు అమ్మాయి గారికి గుండు కొట్టించి, సున్నం బొట్లు పెట్టించి, గాడిద మీద ఊరేగించి, ఆ ఫోటోలు పేపర్కి ఎక్కి ఆ ఈ దేవుడి కంఠంలో ప్రాణం ఉండగా అలా జరగనిస్తాడా?
శాంతికి గుండు కొట్టించారా? Thank you దేవుడు, thank you.
అందుకే రాత్రికి రాత్రి అమ్మాయి గారిని తీసుకుని పారిపోయి పట్నం వచ్చేశాను.
శాంతిని తీసుకొచ్చేసావా? ఏది?
ఇక్కడ లేదు.
ఎక్కడుంది?
మా నాన్న దగ్గరికి వెళ్ళావా?
అవునండి.
ఎందుకు?
ఎందుకంటారేంటండి? అసలు ఆయన చేసింది న్యాయమా? మీరే చెప్పండి.
దేని గురించి దేవుడు నువ్వు మాట్లాడేది?
అయ్యో రామా, అసలు విషయం మీకు తెలియదు కదా.
ఈసారికి మీరు నన్ను గెలిపించండి. ఈ ఊరికి నేను చేసిన వాగ్దానాలు నెరవేర్చిన తర్వాత ఈ నియోజకవర్గానికి నేను మంచి చేశానన్న రోజు నా కూతుర్ని నేను తిరిగి తీసుకువెళ్తాను.
అలా హామీగా మిమ్మల్ని పెట్టేళ్ళ ఆయన గెలిచిన తర్వాత మాట నిలబెట్టుకోవాలి కదండి. ఆయన మాట తప్పేసరికి ఆ గంగరాజు గారు బంగారాజు గారు రెచ్చిపోయి మీకు గుండు కొట్టించి సున్నంబొట్లు పెట్టించి ఊరేగించాలని పంచాయతీ పెట్టించారండి. అందుకే నేను మిమ్మల్ని ఇక్కడికి తీసుకొచ్చేశాను. మీరెందుకు అమ్మాయి గారు బాధపడతారు? ఇందులో మీ తప్పే ఉంది. అయినా మీ నాన్నగారిని నేను గట్టిగా అడిగేశానండి. దాంతో ఆయన కంగారు పడిపోయి మా ఊరెళ్ళి చేస్తానన్న పనులన్నీ చేసి మిమ్మల్ని తీసుకెళ్తానన్నానండి.
మనం ఇక్కడ ఉన్న విషయం ఆయనకి చెప్పేశావా?
ఆయ్ చెప్పేశానండి. ఏ
ఏం లేదు, ఏం లేదు,
ఏమైంది అమ్మాయి గారు?
ఏం లేదు. నేను ఇప్పుడే వస్తాను. నేను వచ్చే వరకు తలుపు తీయొద్దు.
రండి ఇన్స్పెక్టర్ గారు, టిఫిన్ చేయడానికి వచ్చారా?
కాదు, నీ లాడ్జి చెక్ చేయడానికి.
నా లాడ్జి చెక్ చేయడానికా? ఏంటండి చెక్ చేసేది? ఇది ఏమన్నా బ్రతల లాడ్జి అనుకున్నారా? ఆగండి, లోపలికి వెళ్ళడానికి వీలు లేదు. It is my precise question.
మర్యాదగా అడ్డు తప్పుకోకపోతే ముందు మీ ఇద్దరిని బొక్కలో తోయాల్సి ఉంటుంది. తప్పుకో.
దేవుడు, ఇది నా మెళ్ళో కట్టు.
ఎందుకండి అమ్మాయి గారు?
నీ పేరేంటి?
రామారావు.
ఏ ఊరు మీది?
రాజమండ్రి.
దేవుడు, ప్రశ్నలతో విసిగించుకో. మనం పెద్ద ఆపదలో ఉన్నాం. ఈ ప్రమాదం నుంచి బయటపడాలంటే ఇది నువ్వు నా మెళ్ళో కట్టాలి.
మీ పేరేంటి? నా పేరు సూర్యారావు. ఏ పని మీద వచ్చారు?
ఇది వెంటనే కట్టకపోతే నా మీదొట్టి.
ఆ మాత్రం దాన్ని కొట్టలేందుకులేండి, కడతాను.
మీ పేరేంటి? వెంకట్రావు.
ఇది కడితే నిజంగానే ప్రమాదం నుంచి బయటపడతామా?
అవును.
అయితే అది కూడా బలంతాడేనన్నమాట.
అవును.
నాకెలా తెలిసిందో చెప్పుకోండి చూద్దాం.
దేవుడు,
నా చిన్నప్పుడు మా ముసలమ్మ ఇది నా మెళ్ళో కడుతూ ఎప్పుడు
దేవుడు, ఇది వెంటనే నా మెళ్ళో కడతావా లేదా?
ఆ మాత్రం దానికి అంత కోపం ఎందుకండి? కడతాను, ఇలా ఇవ్వండి.
Yes,
You are under arrest.
what nonsense you are talking and what grounds you are going to arrest me?
ఒకరినే కాదు, మీ ఇద్దరిని.
అదే ఎందుకని అడుగుతున్నాను.
Under immoral traffic act.
Inspector, mind your tongue. Wife and husband చేసేదాన్ని వ్యభిచారం అనరు, సంసారం అంటారు. He's my husband.
Husband husband.
మీరుండండి. We are newly married, we are on honeymoon trip. Baburao గారు మా డిస్టెంట్ రిలేటివ్ కాబట్టి రెండు రోజులు ఇక్కడ ఉండి వెళదామని వచ్చాం. Ask him.
ఏ తప్పుకోండి, నేను చెప్తూనే ఉన్నానమ్మా, వినిపించకుండేగా. పైగా నన్ను అరెస్ట్ చేస్తానని బెదిరించాడమ్మా.
Is it true? Inspector, నా తండ్రి ఎవరో నా బ్యాక్గ్రౌండ్ ఏమిటో మీకు తెలిస్తే అరెస్ట్ మాట అటుంచి కనీసం నా ఎదురుగా నిలబడి మాట్లాడే ధైర్యం కూడా చేయరు.
కరెక్ట్.
అయినా మీకు ఇన్ఫర్మేషన్ ఇచ్చింది ఎవరు?
అవన్నీ ఇప్పుడు ఎందుకులేండి madam.
No, I insist, I must know who is the bloody rascal. అయినా ఏ ఆధారం లేకుండా అడ్డమైన వాళ్ళు ఇచ్చిన ఇన్ఫర్మేషన్ తో మీరు ఇలా వచ్చి పరువున్న మమ్మల్ని ఇన్సల్ట్ చేస్తారా? Do you want me speak to your higher officials?
No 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 I'm sorry madam, I'm extremely sorry madam, I'm sorry for the trouble. Let's go, come on.
Get out immediately.
Very good. నా రక్తం పంచుకు పుట్టినందుకు దానికి ఆ మాత్రం తెలివి ఉండటంలో ఆశ్చర్యం లేదు.
ఏమిటమ్మా ఈ తాళు ఏమిటి, గొడవ ఏమిటి?
Baburao గారు, ఇప్పుడు నన్నేం అడగండి, అవన్నీ తర్వాత చెప్తాను. నేను దేవుడు వెంటనే ఇక్కడి నుంచి వేరే చోటికి మారిపోవాలి.
అమ్మాయి గారు, నేను ఇంకా లేవచ్చా?
నువ్వు ఒకటి మాత్రం గుర్తుపెట్టుకో, వాళ్ళిద్దరూ ప్రాణాలతో ఈ ఊరు వదలటానికి వీల్లేదు. దానికి మార్గం ఆలోచించు. హలో
మేం ప్రాణాలతో ఈ ఊరు వదిలి వెళ్లకుండా ఏం చెయ్యాలో అని ఆలోచిస్తున్నావా?
శాంతి.
కాదు, అశాంతి. దేవుడు నిన్ను కలిశానని చెప్పగానే నువ్విలాంటి నీచమైన ప్రయత్నమేదో చేస్తావని నేను ముందే ఊహించాను. నువ్వు పంపిన పోలీసులు వచ్చినప్పుడు నేను చాలా తేలిగ్గా తప్పించుకునుండొచ్చు, కానీ నేను పారిపోదలుచుకోలేదు. నీ మీద పొగ తీర్చుకోదలుచుకున్నాను. అందుకే దేవుణ్ణి నా జీవితంలోకి తోడుగా తెచ్చుకున్నాను. అతి తొందరలో నీ అంతం చూస్తాను.
హాయ్ హాయ్ అమ్మాయి గారు, నేనే.
హాయ్ దేవుడు, నువ్వా? ఆగండి ఆగండి, హీస్ my friend. ఫ్రెండా?
మాకు తెలియకుండా ఈ ఫ్రెండ్ ఎక్కడి నుంచి ఊడిపడ్డాడే?
అదేనే, ఆ రోజు విక్కీ గ్యాంగ్ చిత్త కొట్టి నన్ను కాపాడాడని చెప్పానే దేవుడు, అతనే ఇతను.
ఓ, ఆ హీరోయినా? హాయ్
హాయ్.
ఓయ్ ఓయ్,
చాలా స్మార్ట్ గా ఉన్నాడే. How handsome he.
ఇంకా ఆపండి, మీరు వెళ్ళి ఆడుతూ ఉండండి, నేను తర్వాత వచ్చి జాయిన్ అవుతాను.
మరి కాక్?
దేవుడు, ఆ కాకి లైవ్.
కక్క అంటే
అబ్బా, అదే ఆడుకునేది.
ఏంటది?
షడప్, నీ చేతిలో ఉంది కదా అది.
ఓ ఇదా?
సరే, వేరే కాక్ తీసుకోండి, వెళ్ళండి వెళ్ళండి. అవును దేవుడు, ఊళ్ళోకి ఎప్పుడొచ్చా?
నిన్న.
నిన్ననగా వచ్చి ఇప్పుడే కలవడం.
అమ్మో, ఈలోగా చాలా పెద్ద పెద్ద వ్యవహారాలు జరిగిపోయినాయిలేండి.
వ్యవహారాలా? ఏమిటవి?
అది రహస్యం. ఇంతకీ ఇప్పుడు నేను ఎందుకు వచ్చానని అడగరే?
ఎందుకొచ్చా?
మిమ్మల్ని ఎత్తుకుపోవడానికి.
నన్ను ఎత్తుకుపోవడానికా?
అవును.
ఎత్తుకుపోవడం ఎందుకు? నీతో ఎక్కడికి రమ్మంటే అక్కడికి నేనే వస్తానుగా.
అదేం కుదరదు, ఎత్తుకుపోవాల్సిందే.
సరే, ఎలా ఎత్తుకుపోతా?
అదిగో ఆ బుల్లి కారులో.
అవును, నన్ను ఎత్తుకు రమ్మన్నదెవరు?
ఇంకెవరు, పెద్దమ్మాయి గారు.
పెద్దమ్మాయా? అదెవరు?
రహస్యం.
నేను రాకపోతే ఏం చేస్తావు?
ఆ ఈ దేవుడేం తెలివి తక్కువవాడు కాదండోయ్, అంతా రెడీ మీద వచ్చాడు. నా జేబులో మంత్రం ఉందిగా, ఇదిగో దీన్ని ఇలా ఇప్పి ఇందులో ఉన్నదాన్ని ఇలా బయటికి తీసి దీన్ని మీ ముక్కు దగ్గర ఇలా పెట్టాననుకోండి, మీరు మీరు స్పృహ తప్పి ఇలా.
దేవుడు, ఏయ్ ఆగక్కడ. ఏమైంది బాబురావు?
ఏమి లేదమ్మా, ఈ తింగరోడు జేబురుమాలు ఈ అమ్మాయికి వాసన చూపించబోయి తనే వాసన చూసి పడిపోయాడు. ఇందులో కంగారు పడవలసిన పని ఏమీ లేదు. ఉల్లిపాయ తీసుకొచ్చి ముక్కు దగ్గర పెడితే టక్కున లేచి కూర్చుంటాడు. ఉండు, ఉల్లిపాయ తెస్తాను.
శాంతి అంటే నువ్వేనా?
అవును,
నన్ను కిడ్నాప్ చేయమన్నది కూడా నువ్వేనా?
నేనే.
ఇటువంటి అమాయకుడితో అలాంటి పని చేయించడానికి నీకు సిగ్గుగా లేదు? నీలాంటి వయసులో ఉన్న ఆడది డబ్బు సంపాదించాలనుకుంటే కిడ్నాపే చేయనవసరం లేదు. ఒక్క రాత్రి ఆ శరీరం నీది కాదనుకుని బజార్కెక్కావనుకో, నీ కాళ్ల ముందు. How dare you! నేనేమన్నా తెలిసి పనిచేసావా?
నువ్వెవరో నాకు బాగా తెలుసా, కానీ నేనెవరన్న విషయమే నీకు తెలీదు.
Who the hell are you?
ఏ త్రాష్టుడికైతే నువ్వు పుట్టావో వాడికే నేను పుట్టాను. కాకపోతే నీకన్నా ముందు నీకు నాకు జన్మనిచ్చిన ఆ సర్వేశ్వరరావు నిజ స్వరూపం గురించి, నీకు తెలియని అతని విశ్వరూపం గురించి చెప్తా విను.
ఇప్పుడు అర్థమైందా? పది మందిలో నన్ను తన కూతురుగా ఒప్పుకుంటానన్న మిషతో ఇటు నన్ను అటు ఊరు జనాన్ని ఎలా మోసం చేశాడో, ఆఖరికి నన్ను ఒక వ్యభిచారిణిగా చిత్రీకరించడానికి ఎలా ప్రయత్నించాడో.
I'm extremely sorry అక్క, నన్ను క్షమించు.
ఇందులో నీ తప్పే ఉందమ్మా. ఇన్నాళ్ళు నువ్వు ప్రేమించి నిన్ను ప్రేమించిన తండ్రి మాత్రమే నీకు తెలుసు, అది నీ అదృష్టం. కానీ నా తల్లిని వంచించి నన్ను ద్వేషించిన తండ్రి మాత్రమే నాకు తెలుసు, అది నా దురదృష్టం.
నువ్వు బాధపడకక్క, మనం ఒకే రక్తం పంచుకు పుట్టిన వాళ్ళం. నీ గుండెల్లో రగులుతున్న పగని ద్వేషాన్ని పంచుకోవాల్సిన బాధ్యత నీ తోబుట్టువుగా నాకు ఉంది.
మాధవి.
అవునక్క, నాన్నకి గుణపాఠం చెప్పడానికి మీరు నన్ను బలవంతంగా తీసుకెళ్ళనవసరం లేదు. మనస్ఫూర్తిగా నేనే మీతో పాటు వస్తాను. అక్క.
ఓరి నా డాడీయో, ఓరి నా ఫాదరో,
నేను బతికుండగానే చచ్చినట్టుగా ఏంటో సోకలు.
నువ్వు పోతే ఆనందపడతాను కానీ నేనెందుకు అడుగుతాను?
మరి
నేనేంచేది మన పరువు పోయినందుకు.
పిచ్చి కన్నా, అసలు మనకు పరువు అనేది ఉంటే కదరా పోవడానికి.
చెప్పేది విను.
ఆ చెప్పు.
అమ్మాయితో ఊరు వదిలిపెట్టి వెళ్ళిపోయిన దేవుడు మళ్ళీ తిరిగి రాడు. దాంతో ఆ రాయుడు పంచాయతీలో ఎప్పుడు కూర్చోడు. ఏవేళ రేపో నువ్వే పంచాయతీలో కూర్చుని రాయుడి మీద బాగా కక్ష తీర్చేసుకోవచ్చు అని మెరుపు కలలు కడేశాం కదా.
అందులో డౌట్ ఉంది. ఎవరు కలుగుతారు రేపు, మహా అయితే ఎల్లుండి. ఎప్పటికైనా జరిగేది అదే కదా.
ఏంటి జరిగేది నీ సత్యను? బొద్దింకలో ఏంటా లుక్కు? ఒక దాంతో ఊరు వదిలిపెట్టి వెళ్ళిపోయిన దేవుడు ఇప్పుడు దానికి తోడు ఇంకో దాన్ని అంటేసుకొచ్చాడు.
ఇంకో
నీకు అసలు బుద్ధి జ్ఞానం ఉందా? ఏమిట్రా ఏమిటా నువ్వు చేసిన పని? పెళ్లి కాని పిల్లల్ని ఇలా తీసుకొస్తే రేపు వాళ్ళ భవిష్యత్తు ఏం కావాలి?
నన్నంటావేంటి? నేనేం వాళ్ళని బలవంతంగా తీసుకురాలేదు, వాళ్ళంతటి వాళ్ళే నా తోట వచ్చారు.
ఛీ, అడ్డంగా తపాయించుకో.
రాయుడు గారు, దేవుణ్ణేమి అనకండి, ఇందులో అతను తప్పేమీ లేదు.
మరి అదే
అసలు తప్పంతా మా నాన్నదే. కన్న కూతుర్ని ఒక కసాయి వాళ్ళ తన రాజకీయ ప్రయోజనాల కోసం ఇక్కడ తాకట్టు పెట్టి వెళ్ళాడంటే అతను ఎంత దుర్మార్గుడో అర్థం చేసుకోండి.
అక్క చెప్పింది నిజం అంకుల్. ఇంతకాలం నేను తింటున్నది అలాంటి పాపిష్టి సంపాదనని నాకు తెలీదు. మా నాన్న గురించి వింటుంటే అలాంటి అతనికి కూతురునైనందుకు నా మీద నాకే అసహ్యం వేస్తుంది.
భగవంతుడు ఎంత చిత్రమైన వాడు. లేకపోతే అలాంటి తండ్రికి ఇలాంటి రత్నాలు పుట్టడం ఏంటి? అది సరేనమ్మా, ఇప్పుడు ఏం చేద్దాం?
చేయడానికి ఏముంది రాయుడు గారు, మా నాన్న ఈ ఊరికి చేస్తానన్నవన్నీ చేసే వరకు మేమిద్దరం ఇక్కడే ఉంటాం.
ఎవరు?
నేనే. ఏ వరస్టా అంటే?
You are under arrest. అంటేనా? పద పోలీస్ స్టేషన్ లో చెప్తాను.
ఏయ్ పొట్టోడా, చెయ్యి పట్టుకు లాగామంటే మొహం పచ్చడైపో.
ఇన్స్పెక్టర్, దేవుణ్ణి ఎందుకు అరెస్ట్ చేస్తున్నారు? అతను చేసిన నేరం ఏంటో తెలుసుకోవచ్చా?
మీరు సర్వేశ్వర గారు అమ్మాయి కదా?
అవును.
మీ నాన్నగారు పంపిస్తేనే వచ్చామమ్మా. ఇతను మిమ్మల్ని కిడ్నాప్ చేసి తీసుకొచ్చినట్టు మాకు కంప్లైంట్ ఇచ్చారు.
What nonsense are you talking? దేవుడు నన్ను కిడ్నాప్ చేయడం ఏంటి? మేమిద్దరం క్లోజ్ ఫ్రెండ్స్. నాకు ఇష్టమై నేనే అతనితో ఈ ఊరొచ్చాను. అర్థమైందిగా? Now you can go.
అది కాదమ్మా, నాన్నగారు మిమ్మల్ని ఎలాగైనా తీసుకురమ్మన్నారు.
అంటే బలవంతంగా నేనా?
చూడండి ఇన్స్పెక్టర్, అలాంటి ప్రయత్నం చేస్తే మీరే ఇబ్బందులు పడతారు. ఫర్ your kind information, నేను మైనర్ని కాదు, మేజర్ని.
అది కాదమ్మా.
Please inspector, no more arguments. ఇక మీరు వెళ్ళొచ్చు.
ఇప్పుడు ఏం చేద్దామంటావు?
చూడండి ఇన్స్పెక్టర్, ఇంకా మీరు వెళ్ళడానికి సంకోచిస్తే ఇప్పుడే డీజీపీ గారితోనూ మా లాయర్ గారితోనూ మాట్లాడాల్సి ఉంటుంది. మాట్లాడమంటారా?
అవసరం లేదు. Sorry for the inconvenience. Come on.
అయ్యో బాబోయ్, చిన్నమ్మాయి గారు, మీరు మామూలు మనిషి కాదండి.